డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బుగ్గ రామ్మోహన్ రెడ్డి గారు, బేతంచెర్ల రూరల్, నంద్యాల జిల్లా కంబైన్, గూగూడు కుల్లాయి స్వామి ఆశీస్సులతో దబ్బా శంకర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి కంబైన్ జత సిద్ధంగా రావాలి. పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఇవాళ ఫుల్.
తొమ్మిదవ జత వారు బుగ్గ రామ్మోహన్ రెడ్డి గారు, బేతంచెర్ల.
లేదు, ఎన్ని పెట్టుకుంటున్నా? ఓకే.
గబ్బా శంకర్, పిఆర్పల్లి కంబైన్ జత మీరు కూడా సిద్ధంగా రావాలి.
ఎన్ని పెట్టుకుంటున్నా?
దుబ్బన్న గారి కంబైన్ జత ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.